కొబ్బరికాయ లోపల అయితే కొబ్బరి ఉండాలి లేదా కొబ్బరి నీళ్ళు ఉండాలి. మరి నాకేంటి కొబ్బరికాయ లోపల కొబ్బరి ముంజుంది, మరి ఉండదేంటి చేస్తే? మీలో ఎంతమందికి తెలుసు కొబ్బరి ముంజు రెసిపీని ఇంట్లోనే చేసుకోవచ్చని? ఈ రెసిపీ కోసం Agar Agar గ్రాస్ అని దొరుకుతుంది. టెన్ గ్రామ్స్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయండి. ఒకసారి కడిగి దీంట్లో హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు వేసి హాఫ్ అన్ అవర్ పక్కనుంచండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత కడాయిలోకి తీసుకోండి. ఈ రెసిపీకి కొబ్బరి నీటిలో ఉండే స్వీట్నెస్ సరిపోదు కాబట్టి ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం షుగర్ వేసుకోవాలి. షుగర్ మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేయండి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టి తిప్పుతూ Agar Agar పూర్తిగా కరిగిపోయేంత వరకు మరిగించండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చైనా గ్రాస్ మొత్తం పూర్తిగా కరిగిపోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంకా హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు వేసి ఒకసారి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను సర్వ్ చేయడానికి గ్లాస్ బౌల్ తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న బౌల్స్ లేదా మట్టి కుండలు కూడా తీసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. మీరు కొబ్బరి నీళ్ళు తెచ్చుకుంటున్నప్పుడే కొబ్బరి బోండం లోపల ఉండే లేత కొబ్బరి కూడా తెచ్చుకోవడం మర్చిపోకండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పైనుండి గార్నిష్ చేయాలి. తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టి కొద్దిసేపు అలా వదిలేసేయండి. పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. అంతేనండి, kobbari munju రెసిపీ రెడీ అయిపోయింది. కూల్ కూల్ గా తింటూ ఎంజాయ్ చేయండి.